మన గ్రామంలో మొట్టమొదటిసారిగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఈ మారుమూల ప్రాంతంలో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఒక మంచి కార్యక్రమం. అంటే ఎంతమంది ఇస్తారు, ఒక 10 మంది ఇస్తే గొప్ప అని చెప్పేసి అనుకొని కార్యక్రమం స్టార్ట్ చేసాం. 10 మంది ఇస్తే సరిపోతుందని. ఈరోజు దగ్గర దగ్గర 11, 14 మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఒకసారి బ్లడ్ డొనేట్ చేసిన అందరికీ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే ఇంకా యువత మన గ్రామంలో చాలామంది ఉన్నారు, దాని మీద అవేర్నెస్ తీసుకురావాలి. అలాగే ఇక్కడున్న కుర్రవాళ్ళు, యంగ్ కుర్రవాళ్ళు బీసెట్టి హర్ష దేవులమయాల మనోడు, ఆయన డొనేట్ చేశాడు. తన్ని ఆదర్శంగా తీసుకొని యువత అంతా కూడా ముందుకు వస్తే ఊర్లో చాలా మందికి బ్లడ్ కావాల్సిన టైంలో మనం బ్లడ్ అరేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం బ్లడ్ ఇస్తేనే కదా బ్లడ్ వస్తుంది, మనం ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా బ్లడ్ రాదు. సో పిల్లలు అనే వాళ్ళని గ్రామంలో ఉన్న పెద్దవాళ్ళే ప్రోత్సహించాలి. ఈ రోజు హర్ష బ్లడ్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే తను ఆదిత్య కాలేజ్లో వైజాగ్లో చదవడం, వైజాగ్లో చదివిన తర్వాత ఆదిత్య కాలేజ్ ఏదైతే ఉందో ప్రతి 6 మంత్స్ ఒకసారి క్యాంప్స్ కండక్ట్ చేయడానికి తీసుకువెళ్తుంది. ఆ టైంలో పిల్లల యొక్క ఆరోగ్య స్థితిని తెలుసుకొని బ్లడ్ అనేది డొనేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా డొనేట్ చేశారు. అయితే ఆ టైంలో కూడా తను అడిగాను, నువ్వు ఎలా ఇచ్చావు, ఈ గ్రామంలో చాలా మంది ఇప్పటికీ ఇవ్వట్లేదంటే, మా పెదనాన్న బీసెట్టి పార్థసారథి గారు ఎప్పుడూ ఇస్తూ ఉంటారు, సో ఆయన ఇస్తున్నారు కాబట్టి మా పేరెంట్స్ కూడా మా పెదనాన్న ఇస్తున్నారు కదా, నువ్వు ఇవ్వడానికి ప్రాబ్లం ఏంటి, ఇవ్వచ్చు అంటే తను ఇన్స్పిరేషన్గా తీసుకొని తను ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఐదోసారి తను బ్లడ్ ఇవ్వడం. ఒకసారి క్లాప్స్ గట్టిగా కొట్టాలి. అంటే తనకి 18 ఇయర్స్ వచ్చిన తర్వాత అప్పుడే ఐదోసారి తను బ్లడ్ ఇవ్వడం అంటే చాలా గొప్ప విషయం. సో తన ఆదర్శం ఎలా పొందాడంటే వాళ్ళ పెదనాన్న వల్ల పొందాడు. సో అలాగే ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ అనే వాళ్ళు ప్రోత్సహిస్తేనే అవుతుంది. ఈరోజు బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే క్యాన్సర్ పేషెంట్లకి కంటిన్యూగా మనకి సర్వీస్ అందించాల్సి ఉంటుంది. సో అలా మనం కంటిన్యూ సర్వీస్ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయాల్సిన అవసరం ఉంది మన భారతదేశంలో. అయితే ఇప్పటికీ కూడా రక్తదానం చేస్తే ఏమైపోతుందో అని భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంతమంది బ్లడ్ ఇస్తూ చూస్తూ కూడా ఇంకా ఆందోళన చెందుతున్నాం అంటే అది మన ఒక అజ్ఞానమే అవుతుంది తప్ప అది మనం మనల్ని సంరక్షించుకోవడం అవ్వదు. నిజంగా మనల్ని సంరక్షించుకోవాలి అనుకుంటే మనం చిరుతిళ్ళు తినడం మానేయడం, ఫాస్ట్ ఫుడ్స్ తినడం మానేయడం, ప్లాస్టిక్ కవర్స్ యూటిలైజ్ చేయడం, ప్లాస్టిక్ ఫుడ్స్ తినడం, ఇవి వల్ల మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అవన్నీ చక్కగా చేస్తుంటాం, బ్లడ్ ఇవ్వడానికి మాత్రం వెనకడుగు వేస్తాం. సో ఆ యొక్క ఏదైతే ఉందో ఆ భయాన్ని పారదోలి, ఆ అజ్ఞానాన్ని బయటికి పారదోలడానికి ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేసాం. దాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కూడా జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ కండక్ట్ చేయడానికి మూల కారణమైనటువంటి రాపేటి భాను గారు మరియు పొలిమేర మాలనాయుడు గారు, అలాగే బాలాజీ గారు, వీళ్ళ యొక్క బొడ్డేటి శివ, Arka team సభ్యులందరూ, బట్ ఇక్కడ నుండి భోగాపురంలో ఈ ఆర్గనైజేషన్ అంతా యూత్ని మొత్తం అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే ఈ నెల 11వ తేదీన రాపేటి నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా ఎవ్రీ ఏడాది ప్రతి ఏడాది కూడా Arka foundation charitable trust యొక్క ఆధ్వర్యంలో గాజువాక ప్రాంతంలో ఎప్పుడు కూడా ఏదో ఒక యాక్టివిటీ, పిల్లలకి ఫుడ్ ఇవ్వడం కానీ, అనాథాశ్రమంలో ఇవ్వడం కానీ, పిల్లలకి ఎడ్యుకేషన్ సపోర్ట్ బుక్స్ ఇవ్వడం కానీ చేస్తాం. కానీ టీం భోగాపురం స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ యాక్టివిటీస్ చేయడానికి కూడా మనకి సపోర్ట్ అంటే ఆ యొక్క సందర్భాన్ని వర్కింగ్ డే కాదు కాబట్టి ఆయన జ్ఞాపకార్థం ఈ రోజు జరుపుకోవడానికి కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం కూడా చాలా గొప్పది. చాలా మంది వర్ధంతి రోజే చెయ్యాలి అని చెప్పి అనుకుంటారు. అలా కాకుండా జనం అందరూ కలిసే రోజునే మనం జరుపుకోవాలనే ఒక ముఖ్య కాన్సెప్ట్తో మనం ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. రాపేటి నాగేశ్వరరావు గారి కుటుంబ సభ్యులు ఈ యొక్క స్పాన్సరింగ్ మొత్తం చేయడం జరిగింది. అలాగే వారిని ఆదర్శంగా తీసుకుని గ్రామంలో ఎవరైనా తన ఆప్తులు, బంధువులు ఎవరి జ్ఞాపకార్థమైనా సరే గ్రామంలో ఏదైనా చేయాలనుకుంటే, ఎందుకంటే గ్రామంలో చాలా కార్యక్రమాలు మేము చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు భోగలింగేశ్వర స్వామి ఆలయం ఉంది, పైన రోడ్డు వేయాలని చెప్పేసి అనుకున్నాం, గవర్నమెంట్ లెటర్ పెట్టడం. అలాగే ప్లాస్టిక్ నివారించాలనుకున్నాం, ప్లాస్టిక్ కవర్స్ లేకుండా కాటన్ బ్యాగ్స్ ప్రతి ఏరియాలో టిఫిన్ సెంటర్లో పెట్టాలనుకున్నాం. ఇలా ఎవరికైనా వాళ్ళకి నచ్చిన వాళ్ళ జ్ఞాపకార్థం చిరస్థాయిగా గుర్తుండేలా Arka ఫౌండేషన్ ఒక టీం బిల్డ్ చేసి ఇక్కడ ఆ ఏర్పాట్లు అన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటే దానికి సపోర్ట్గా రాపేటి నాగేశ్వరరావు గారి కుటుంబ సభ్యుల యొక్క ఒక ఆదర్శంగా తీసుకొని రిమైనింగ్ వాళ్ళు కూడా ముందుకు వస్తే మనకి ట్రస్ట్కి ఆదర్శంగానూ ఉంటుంది, ఆర్థికంగా తోడ్పాటు అందిస్తుంది. దాంతోపాటు ఎక్కువ మంది ప్రతి కార్యక్రమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు అలాగే 52 సంవత్సరాల వయసులో మన ఊరు నుంచి ఆ రక్తదానం చేసినటువంటి ఆడారి రామనాయుడు గారు, చాలా మంది 50 దాటిన తర్వాత చాలా భయపడతారు. సో గ్రామం నుంచి 50 దాటిన తర్వాత 52 ఇయర్స్లో రక్తదానం చేశారంటే ఆల్రెడీ చాలా సార్లు చేశానన్నారు. సో ఆయన చేసిన అనుభవం ఉంది కాబట్టి ఈరోజు ఆయన చేయడానికి ముందుకు వచ్చారు. సో అలాగే ఏంటంటే ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అవడానికి ఈ రోజు ఈ కార్యక్రమం అనేది చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా జరగడానికి గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ ఈ రోజు ఈ క్యాంప్ని కండక్ట్ చేసిన ఆ అర్కా టీం భోగాపురంకి వందే భారత్ బ్లడ్ బ్యాంక్ నుంచి ఒక జ్ఞాపికను అందచేయడానికి బ్లడ్ బ్యాంక్ వారు సిద్ధంగా ఉన్నారు.
ఆడారి రామనాయుడు గారు మరి ఈరోజు బ్లడ్ డొనేషన్ మాతో పాటు యూత్ కుర్రాడుగా బ్లడ్ డొనేషన్ చేసి ముందుకొచ్చి, అలాగే ఈ కార్యక్రమాలకి మొదటగా ఆ రోజు విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు పెంచే కార్యక్రమంలో కానివ్వండి, ఈ కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమానికైనా ఆయన ఎప్పుడు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలకి మా గ్రామ పెద్దలు ఎప్పుడు ముందుంటారు. వాళ్ళ సహాయ సహకారం ఉంటుంది. వాళ్ళ సహకారంతోనే ఈరోజు మేము ఇంత గ్రాండ్గా సక్సెస్ఫుల్గా గ్రామస్తులు, గ్రామ పెద్దలు వీళ్ళందరూ కూడా భజన కార్యక్రమాలు అవనివ్వండి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అవనివ్వండి, ఇలాంటివి ఏవి శ్రీకారం చుట్టిన అందరి సహకారం ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు అటువంటి భేదాభిప్రాయం మాకు ఉండదు. ముఖ్యంగా రక్తదానం విషయంలో మొదటిసారిగా మన గ్రామంలో కండక్ట్ చేసుకోవడం జరిగింది భోగాపురంలో. అయితే దీని మీద కొన్ని అపోహలు ఏంటంటే, ఇప్పుడు నాకు వెంకట గారు కూడా మళ్ళీ మరొకసారి రెండోసారి ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం రక్తం ఇచ్చినటువంటి 24 గంటల్లో మళ్ళీ మన రక్తం మన బాడీలో బ్లడ్ అనేది ఆల్రెడీ మళ్ళీ క్రియేట్ అవుతుంది. 1 వీక్లో బ్లడ్ సెల్స్ కూడా క్రియేట్ అయిపోతాయి. 1 మంత్లో అయితే మళ్ళీ హెల్తీగా మనం హ్యాపీగా యథావిధిగా ఉంటాం అనమాట. మళ్ళీ 3 నెలల తర్వాత, మళ్ళీ 3 నెలల తర్వాత 90 రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా మనం మళ్ళీ రక్తదానం చేయొచ్చు. సో ఈ అవగాహన ఏదైతే ఉందో మనకు ఉంటే, అంటే ఇప్పుడు మనం ఒక ఏట్లో సెలవు తవ్వితే నీరు ఎలా ఊరుతుందో, నీరు సెలవు నిండి వరకే ఊరుతుంది, అంతకుమించి పొంగి పరలీలో ఊరదు. మళ్ళీ ఆ నీరు తోడితే మళ్ళీ సెలవులోంచి మళ్ళీ నీరు సెలవు నిండేంత వరకు ఊరుతుంది. అలాగే మనం బ్లడ్ డొనేషన్ చేస్తే మళ్ళీ మన బాడీలో బ్లడ్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఆ అపోహ మనం పోగొట్టి ఇంకెప్పుడు ఎవరికి లైవ్లో బ్లడ్ కావాలన్నా కానీ మనందరం కూడా సహకరిస్తే అటువంటి మన గ్రామంలో అటువంటి సమస్య ఎవరికున్నా కానీ మనం అందరం ఎప్పుడు ఎల్లవెల్ల తోడు ఉండాలని ఆ ఉద్దేశంతోనే, అటువంటి సదుద్దేశంతోనే ముందుకు వచ్చాం. రామనాయుడు గారు కూడా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా అందరికీ మంచి సూచనలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ముందుగా Arka foundation charitable trust వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. మరి నా ముందు పెద్దలు వీళ్ళందరూ మాట్లాడారు, నేనంతూ మాట్లాడాల్సింది ఏం లేదు. ఇలాంటి చిన్నలు పెద్దలు అందరూ మీరు ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేసిన అందరూ పెద్దలే అంటారు. అయితే ఇందులో చెప్పాల్సిందంతా ఏముంది, అవేర్నెస్ తీసుకురావాలని, క్యాన్సర్ మీద కానీ గ్రామాల్లో మంచి కార్యక్రమాలు చేయడం అనేది మరి గ్రామానికి మంచి కార్యక్రమాన్ని మీరందరూ ఉంచి మా గ్రామాన్ని ఎంచుకొని ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తున్నందుకు గ్రామస్తులందరి తరఫున రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్కే ఫౌండేషన్ ద్వారా మనకి మెడికల్ క్యాంప్ అన్నటువంటిది చాలా మంచి కార్యక్రమం.
ఆపేసి ఆన్ చేయి, కంటిన్యూ కాకుండా.
ఇప్పుడు అదే ఈ కార్యక్రమాన్ని మనం ఇంతమందికి కూడా ఈ రోజు ప్రతి ప్రాబ్లమ్స్ని కూడా వచ్చిన వారికి కాదనుకుంటా అన్ని రకాలైనటువంటి బీపీ, షుగరు, అలాగే క్యాన్సర్ సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు కూడా వచ్చి అవగాహన కల్పించడం ద్వారా మనలో కనీసం ఒక 50% అయినా సరే అవగాహన తెచ్చుకొని మెడికల్ పరంగా మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోవడం చాలా ముఖ్యం.
ఎవరైనా మాట్లాడితే దగ్గరికి వెళ్ళి వాళ్ళదే తీసన్నమాట.
కాబట్టి ఈ సంస్థ ద్వారా ఇంత మంచి కార్యక్రమాన్ని ఆర్కే సంస్థ వారు ఏర్పాటు చేయడం, వాళ్ళ తాలూకా ఎన్ని పనులున్నా బిజీగా ఉన్నప్పటికీ కూడా ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా డాక్టర్స్ అందరూ కూడా వచ్చి మన కోసం ఈ అవేర్నెస్ సదస్సు పెట్టడం, అలాగే మెడికల్ క్యాంప్ ద్వారా ప్రతి ఒక్క ప్రాబ్లమ్ కూడా తెలుసుకొని మనకి ఇంత మంచి కార్యక్రమాన్ని అందించినందుకు గాను వారికి మన గ్రామం అందరి తరపున కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడున్న పెద్దలందరికీ నా నమస్కారాలు. నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ Arka foundation వాళ్ళకి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. సో ఇవాళ నాకు రావడం వల్ల చాలా తెలిసింది ఇక్కడ విలేజెస్ ఎలా ఉన్నారు ఏంటి అని. వాళ్ళకి అవగాహన కూడా ఇప్పుడు వచ్చింది పేషెంట్స్ అందరికీ కూడా. సో ఇలాగే మళ్ళీ మంచి మంచి క్యాంప్స్ కండక్ట్ చేయాలి, మళ్ళీ మళ్ళీ ఇలా ఇలా రావాలి అని కోరుకుంటూ ఉన్నాం. యాక్చువల్లీ ఇక్కడ ఈ ఊర్లో చూస్తే సెన్సస్ ప్రకారంగా ఇక్కడ క్యాన్సర్ ఆడవాళ్ళలో చాలా తక్కువ ఉంది. 100లో ఒక 10, 20, 15% వరకే ఉన్నారు. మిగతా వాళ్ళందరూ నార్మల్గానే ఉన్నారు. ఈసారి వచ్చినప్పుడు కొంచెం మిడిల్ ఏజ్డ్ ఫీమేల్స్ అయితే బెటర్. సో అందరూ వచ్చిన వాళ్ళందరూ ముసలి వాళ్ళు ఉన్నారు కాబట్టి they are free from cancer and everything. They are fine.